నీ వల్ల ఈ ఇండస్ట్రీ మొత్తం అల్లకల్లోలం అవుతుంది బాలయ్య అంటూ సెన్సేషనల్ కామెంట్స్ చేసుకొచ్చారట మెగాస్టార్ చిరంజీవి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. మెగాస్టార్ చిరంజీవి, బాలయ్య గారుల గురించి ప్రత్యేకంగా పరిచయం ఏమీ అవసరం లేదు. కుర్ర హీరోలకు ధీటుగా తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో దూసుకుపోతూ ఉన్నారు. ఇండస్ట్రీ అంటేనే చిరంజీవి, బాలయ్య, బాలయ్య చిరంజీవి అంటేనే ఇండస్ట్రీ అంతలా దూసుకుపోతున్నారు. ఒకప్పుడు వీరిద్దరు ఎట్లా ఊపారో అప్పట్లో సినిమాలలో మరి బాలయ్య, మెగాస్టార్ చిరంజీవి, నాగార్జున, రజనీకాంత్ ఇలాంటి వారివే సినిమాలు చాలా చాలా ఫేమస్ అయ్యాయి. ఎక్కువ కూడా సినిమాలు తీసింది ఎవరంటే బాలయ్య గారు, అదేవిధంగా మెగాస్టార్ చిరంజీవి అని చెప్పాలి. అంత అద్భుతమైన నటనతో ఎన్నో సినిమాలు తీశారు. అందులో ముఖ్యంగా మెగాస్టార్ చిరంజీవి కూడా చాలా అద్భుతంగా నటించారు. ఇప్పటికే దాదాపుగా 150 సినిమాలకు పైగా తీసి ప్రేక్షకులను, అభిమానులు ఎంతగానో సంతోషపరుస్తున్నారు. తన యొక్క డైలాగ్స్తో నిజంగా ప్రతి ఒక్కరిలో చాలా ఒకలాంటి పులకరింతను తీసుకొని వస్తారని చెప్పొచ్చు మెగాస్టార్ చిరంజీవి. అంత పవర్ఫుల్గా ఉంటాయి తన యొక్క డైలాగ్స్. అదేవిధంగా మరి బాలయ్య గారి విషయానికి వస్తే మరి రీసెంట్గా అఖండ 2లో కూడా చాలా చాలా అద్భుతంగా నటించారు. అంతకుముందు నటన పుట్టిందన్నట్టుగా ఉంటాడు బాలయ్య గారు. నటన అంటే తనకి చాలా అద్భుతం. ఇంత ఏజ్ వచ్చినప్పటికీ సినిమాలు వదలట్లేడంటే ఇక మనమే అర్థం చేసుకోవాలి. ఇక ఇదంతా పక్కకు పెడితే రీసెంట్గా అఖండ 2 సినిమా గురించి ప్రతి ఒక్కరూ రకరకాలుగా మాట్లాడుకొస్తున్నారు. నిజంగా అందులో బాలయ్య గారి నటన మాత్రం చాలా అద్భుతంగా ఉంది అంటూ చిన్నపిల్లలు మొదలుకొని పెద్దల వరకు కూడా ప్రతి ఒక్కరూ యాక్సెప్ట్ చేస్తూ ఉన్నారు. ఇదే విధంగా మెగాస్టార్ చిరంజీవి కూడా నిజంగా నీ వల్ల, నీ నటన వల్ల ఇండస్ట్రీ మొత్తం వనకాల్సిందే బాలయ్య అంటూ కూడా మాట్లాడుకొచ్చారట మెగాస్టార్ చిరంజీవి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్టుగా సమాచారం.